ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 22 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం అపొస్తలుల కార్యంలో 5వ అధ్యాయం 10వ వచనం. వెంటనే ఆమె అతని పాదముల యొద్ద పడి ప్రాణము విడిచెను. వ్యాఖ్యాన అంశం ధనాపేక్ష. వ్యాఖ్యాన అంశం ధనాపేక్ష. వ్యాఖ్యానం: దీర్ఘకాలం బ్రతికి క్రీస్తును మహింపరచవలసిన దంపతులు ఒక సాయంకాలం లోపలే హఠాత్తుగా చనిపోయారు. అకాల మరణం పొందారని చెప్పాలి. సమయం రాకముందే తాము జరిపిన అక్రమాన్ని బట్టి అననీయ సప్పీరాలు గతించిపోయారు. యవనస్తులు వారి శవాలను ఎత్తుకొని పోయి పాతిపెట్టారు. హతసాక్షి అయిన స్టెఫను చనిపోతే అనేకులు కూడి వచ్చి మర్యాదగా ఆయనను పాతిపెట్టారు. అయితే అననీయ సప్పీరాల చావు హీనమైందిగా కనబడుతోంది. కనుక సభవారు సమాధి చుట్టూ కలుసుకోలేదు. డబ్బు ఆశే ఆ మొదటి క్రైస్తవులను చెరచింది. నటనగా నడిచి సగం ఇంటిలో దాచిపెట్టిన వారు భూమి వెలయంత ఇచ్చినట్టుగా పేరు సంపాదించుకుందామని మోసపోయి అన్యాయంగా ప్రాణాలను పోగొట్టుకున్నారు. ఇంటిలో సొమ్మును దాచిపెట్టిన సంగతి బయటపడగలదా? దాన్ని చూచిన వాడెవడనూ లేడు అని ఆ దంపతులు తప్పుగా భావించారు. సభలో నాయకుడుగా పరిశుద్ధాత్ముడున్నాడు అన్న భయం వారికి లేకపోయింది. ఆదిమ సభలో ఆరంభకాలంలో దేవుడు ఇలాంటి పాతకాలను జరుగునిచ్చిన గొప్ప కీడు సమకూడుతుందని ముందుగానే ఎరిగిన ప్రభువు సభవారికి పాప విషయమైన భీతి కలిగేలా తీక్షణంగా అననీయ సప్పీరాల మీద తీర్పు జరిపించాడు. ప్రియులారా, ద్రవ్యానికి సంబంధించి పడిపోకుండా ఉండేలా జాగ్రత్తగా చూసుకోండి. రోషంతోనే ధనాపేక్షను విసర్జించాలి, లేదా అది వచ్చి మిమ్ముల్నే చంపివేస్తుంది సుమి. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం ఇలా చెప్తోంది: సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉంది అని. శుభములతో వందనాలు.